Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన paneer curry రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. paneer curry ఇలా ప్రిపేర్ చేసామనుకోండి, డాబా స్టైల్ టేస్ట్గా చాలా బాగుంటుంది. అలాగే ఇలా ప్రిపేర్ చేసిన paneer curry చపాతీ కానీ, రోటీ కానీ, బిర్యానీ రైస్ కానీ, పలావ్ రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. paneer curry ప్రిపేర్ చేయడానికి ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా మీడియం సైజ్ పీసెస్గా అన్నిటినీ కట్ చేసుకోవాలి. మనం కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మరీ స్మాల్ సైజ్ లేకుండా ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే తీసుకున్నాం. అందులో one or two tablespoon నెయ్యిని అయితే వేసుకుందాం. నెయ్యి మొత్తం బాగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న paneer పీసెస్ అన్నిటిని వేసుకుందాము. వీటిని నెయ్యి లేదా ఆయిల్లో వేసి ఫ్రై చేయొచ్చు. మీరు కావాలంటే ఆయిల్ వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ముందుగా మనం paneer అన్నిటిని కూడా నెయ్యి లేదా ఆయిల్లో వేయించడం వల్ల paneer curry చాలా టేస్ట్గా ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని paneer అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ప్యాన్కి సరిపడంతా వేసుకున్నాను. మిగతా వాటిని వీటిని ఫ్రై చేసి తీసుకున్న తర్వాత వేసుకోవాలి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ తీసుకుందాం. తీసుకొని ఇందులో two three tablespoon oil అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి one or two tablespoon జీలకర్రని వేసుకుందాము. లైట్గా సోంపు అలాగే మరాఠీ మొగ్గ వేసుకోవాలి. వన్ ఆర్ టూ దాల్చిన చెక్క, ధనియాలు, మిరియాలు, లవంగాలు వేసుకుందాము. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుందాము. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీతో చాలా టేస్ట్గా ఉంటుంది. అవైలబుల్గా లేదనుకోండి డ్రై ఫ్రూట్స్ స్కిప్ చేయండి. టూ త్రీ ఇంచ్ అల్లం వెల్లుల్లిని వేసుకుందాము. స్పైసీ మసాలాలు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటన్నిటిని వేసుకోవాలి. నాకు ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటన్నిటిని వేసాను. దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు అయితే వేసుకుందాము. ఇవి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదా చిన్నగానైనా కట్ చేసి వేసుకోవచ్చు. ఆనియన్స్ అన్నిటిని వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసిన టమోటా పీసెస్ని అయితే వేసుకుందాము. వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాము. టమోటా వేసిన తర్వాత at least two three minutes అయితే ఫ్రై చేయాలి. ఒకసారి ప్లేట్ కవర్ చేసేసి ఫ్రై చేసేద్దాము. ఇలా ప్లేట్ కవర్ చేసేసి ఫ్రై చేసామనుకోండి, తొందరగా టమోటా అంతా కూడా బాగా మగ్గిపోతుంది. ఇలా మొత్తం ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే టమోటా అయితే మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఫ్రై చేసిన ఈ టమోటా, ఆనియన్స్, మసాలాలన్నింటినీ వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేద్దాం. ఇలా స్మూత్గా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసేటప్పుడు వీ ఇవి గ్రైండ్ కాలేదనుకోండి, కొంచెం వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ తీసుకొని అందులో two three tablespoon oil అయితే వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి one or two tablespoon జీలకర్రని అయితే వేసుకుందాము. బిర్యానీ ఆకు అయితే వేసుకుందాం. బిర్యానీ ఆకు అవైలబుల్గా లేదనుకోండి, స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి ఉంచిన టమోటా ప్యూరిని అయితే వేసుకుందాము. టమోటా ప్యూరిని వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయాలి.
paneer curry టేస్ట్ మొత్తం కూడా మన టమోటా పేస్టుని ఫ్రై చేసే విధానంలోనే ఉంటుంది. టమోటా పేస్టును at least two three minutes బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కదా, ఆ టైంలో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. Two tablespoon red chilli పౌడర్ని అయితే వేసుకుందాము. టేస్ట్కు తగినంతగా సాల్ట్, కారంని వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి అయితే మొత్తం కూడా మిక్స్ చేసేద్దాం. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత, కారం వేసిన తర్వాత బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. అలాంటి టైంలో మనమైతే ఇప్పుడు వాటర్ని తీసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే వాటర్ని వేసి వేసుకుందాము. మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ని వేసుకొని టూ త్రీ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ప్లేట్ కవర్ చేసి ఫ్రై చేద్దాం. టూ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది కదా. ఇలా అయిన టైంలో ఇప్పుడు మనం పచ్చి బఠానీలు అయితే తీసుకుందాం. ఫ్రెష్ బఠానీస్ తీసుకున్నాను కాబట్టి ముందుగానే ఉడికించి తీసుకున్న బఠానీస్ ఇవి. మీరు వీటిని ఉడికించి తీసుకోలేదనుకోండి, ఈ టమోటా ప్యూరీ వేసేటప్పుడే వీటిని వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసి ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచిన పన్నీర్స్ అన్నిటిని వేసుకోవాలి. వేసి మొత్తం కూడా స్లోగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసేసి ప్లేట్ కవర్ చేసి టూ త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేయాలి. టూ త్రీ మినిట్స్ ఇలా ప్లేట్ ఓపెన్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడైతే మనకు మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిన టైంలో మనం పల్లీల పౌడర్ వేసుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా పొడిని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలను వేయించి పౌడర్ చేసిన పొడిని అయితే వేసుకున్నాను. పల్లీల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరనైతే వేసుకుందాము. మీకు కస్తూరి మేతి అవైలబుల్గా లేదనుకోండి, ఇలా కొత్తిమీరను ఎక్కువగా వేసుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వస్తుంది. గ్రేవీ కన్సిస్టెన్సీతో కర్రీ అయితే చాలా బాగా వచ్చేసింది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.